అయితే జ్వరం బారిన పడటం కంటే నివారణా చర్యలే ప్రధానమని చెప్తున్నారు వైద్య నిపుణులు. ఎక్కడ నీళ్లు నిల్వ ఉంటే అక్కడ డెంగ్యూ దోమలు సంతానోత్పత్తి చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఇంటి ఆవరణలో కొబ్బరి చిప్పలు, పాత నీళ్ల బాటిల్స్, టైర్లు, పెంకులు ఇలా రకరకాల వస్తువుల్లో నీళ్లు నిల్వ ఉంటే లార్వా వృద్ధి చెందుతుంది. ఇలాంటి ప్రాంతాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో నీళ్లు నిల్వ ఉండటం వల్లే దోమలు వ్యాపించి వాటి ద్వారా డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సంక్రమిస్తాయని చెబుతున్నారు. ఇంటి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకుని దోమలు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. హైదరాబాద్లో వైరల్ ఫీవర్తో పాటు డెంగ్యూ కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. డెంగ్యూ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్లేట్లెట్లు ఎక్కించాల్సిన అవసరం లేదని అంటున్నారు వైద్యులు. ఉదయం పూట కుట్టే దోమల నుంచి అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో జ్వరం తగ్గకపోతే నిర్లక్ష్యం చేయకూడదని అంటున్న ఫీవర్ ఆసుపత్రి ప్రొఫెసర్ డాక్టర్ అనిల్ కుమార్తో మా ప్రతినిధి రాధిక ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
వర్షాకాలం మొదలైందంటే సీజనల్ ఫీవర్స్ విజృంభిస్తూ ఉంటాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే dengue cases, viral fevers cases విపరీతంగా నమోదవుతున్నట్టుగా రాష్ట్ర గణాంకాలు చెప్తున్నాయి. అయితే ప్రస్తుతం మనం ఫీవర్ హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడ కూడా వందల సంఖ్యలో మనకు వైరల్ ఫీవర్ కేసెస్ కావచ్చు, లేకపోతే డెంగ్యూ కేసెస్ కావచ్చు, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇష్యూస్ కావచ్చు, డయేరియా ఇష్యూస్ కావచ్చు, అనేక సమస్యలతో ఇటు హాస్పిటల్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా హాస్పిటల్స్లో చుట్టూ మనకి ఇటు పబ్లిక్ వస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు, తనకి ఏమైందో కనుక్కుందాం. ఏమైందమ్మా మీకు?
ఫీవర్ వచ్చింది.
ఎన్ని రోజులు అయింది?
త్రీ డేస్ తగ్గింది.
తగ్గిందా ఇప్పుడు? ఓకే, సో ఎవరిని కదిలించినా కూడా ఫీవర్ సమస్యలతో అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. అయితే ఓవరాల్గా ఫీవర్ హాస్పిటల్లో మనకి హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటి నుంచి, అట్లాగే ఇటు నియర్ బై ఉన్న అన్ని ఏరియాస్ నుంచి కూడా మనకి ఇక్కడ ఫీవర్ హాస్పిటల్ అడ్మిషన్స్కి వస్తూ ఉంటారు. ఎక్కువగా ఇక్కడ వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా మనకి ఇక్కడ ట్రీట్మెంట్కి వస్తున్న పరిస్థితి. ఓపీ చూసుకుంటే వందల సంఖ్యలో ఉన్నది కాస్త వేల సంఖ్యలోకి వెళ్తున్న పరిస్థితి. ఇటు ఉస్మానియా కావచ్చు, గాంధీ కావచ్చు, ఫీవర్ హాస్పిటల్లో కూడా ఎప్పుడు రెండు మూడు వందల ఓపీ ఉండేది కాస్త ఏడెనిమిది వందలకు పైగా మనకి ఓపీ నమోదవుతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇక్కడ ప్రొఫెసర్ అనిల్ గారు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. సార్, వైరల్ ఫీవర్స్ వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే విజృంభిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఎట్లా ఉంది సిచ్యువేషన్ ఓవరాల్గా?
ఈ గత రెండు నెలలుగా ఈ యొక్క ఫీవర్ కేసులు పెరగడం జరిగింది. ఓపీ కూడా సంఖ్య పెరిగినట్టుగా మనం చూడగలుగుతున్నాము. కాబట్టి ఈ యొక్క జ్వరాలు కూడా ఏమవుతుందంటే ఇవి మూడు నాలుగు రోజులలోనే తగ్గడం లేదు. కొన్ని వారము పది రోజుల వరకు కూడా ఈ యొక్క జ్వరాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వైరస్తో పాటు వేరే బ్యాక్టీరియాస్ కూడా దాంతో కలిసి ఈ యొక్క జ్వరం అనేది తగ్గకుండా చేయడం అనేది సంభవిస్తుంది. కాబట్టి ఫస్ట్ ప్రతి ఒక్కరికి కూడా వైరల్ ఫీవర్తోనే ఈ యొక్క జ్వరాలు స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా ఆ టైంలో ఏంటంటే మనం మంచి ఆహార పదార్థాలు తినడము, జ్వరాన్ని తగ్గించుకునే మందులు వాడడము, సరైనటువంటి పరీక్షలు చేసుకొని సరైనటువంటి ఆ యొక్క జబ్బును గుర్తించి దానికి తగిన మోతాదులో మందు ఇస్తే ఖచ్చితంగా కూడా దాని నుంచి మనం విడుదల పొందొచ్చు. కాబట్టి కేసులు అయితే పెరుగుతున్న నేపథ్యంలో మనం ఖచ్చితంగా కూడా ఈ యొక్క అవగాహన కలిగి ఈ యొక్క జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి కొన్ని టెస్టులు చేసుకొని తద్వారా అవి డెంగ్యూ ఫీవరా లేకుంటే చికెన్ గున్యా ఫీవరా లేకుంటే దాంతోపాటు ఏదన్నా సైనసైటిస్ ఉందా, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందా అనే విషయాలు గుర్తించి దానికి తగిన మందులు తీసుకోవడం ద్వారా మనము ఈ యొక్క ఈ యొక్క పెరుగుతున్నటువంటి యొక్క జ్వరాల నుంచి మనం విడుదల పొందుకోవాలి. ప్రస్తుతం మనకు కేసులు నమోదవుతున్నాయి కానీ ఎక్కడ కూడా మనం అది స్థాయి తగ్గిపోయిన విషయ విష స్థాయికి దిగజారినట్టుగా కానీ లేకుంటే ప్లేట్లెట్లు ఇరవై వేలు ముప్పై వేలు వచ్చిన సందర్భాలు లేవు. ఎక్కడైనా కానీ ఒక లక్షకు అటు ఇటుగా ఉంటున్నాయి. కొన్ని అరవై వేలు ఎనభై వేలు దాకా వచ్చి తిరిగి ట్రీట్మెంట్ ద్వారా అవి తిరిగి మళ్ళీ లక్ష దాటి తర్వాత లక్షన్నర దాటాక వాళ్ళు డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది.
Thank you sir. So ఇది మొత్తంగా ఫీవర్ హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా, గాంధీ, ఇటు అన్ని హాస్పిటల్స్లో ప్రభుత్వ ఆసుపత్రులలో పేషెంట్లు అయితే కంప్లీట్గా మనకు అన్ని బెడ్స్ కూడా ఫుల్ అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే ప్రతిరోజు క్యూ లైన్స్ పెరుగుతున్న పరిస్థితి. ప్రభుత్వ హాస్పిటల్స్లో అయితే ఉదయం నుంచి ఇటు ఉదయం ఓపీ కావచ్చు, సాయంత్రం ఓపీ కావచ్చు, విపరీతమైన సంఖ్య నమోదవుతున్నట్టుగా కూడా ప్రభుత్వం చెప్తోంది. అయితే దీనికి సంబంధించి పబ్లిక్ కూడా కొంత అప్రమత్తత అవసరము. దోమ కాటు నుంచి వస్తున్న ఇట్లాంటి డిసీజెస్కి కొంత దూరంగా ఉండాలి అంటే పరిశుభ్ర పరిశుభ్రత మెయింటైన్ చేయాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంటుంది. దోమకాటు నుంచి తప్పించుకోవటానికి వివిధ మార్గాల ద్వారా కొంత బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు అయితే వహించాలి. అప్రమత్తత తప్పనిసరి అవసరం. జ్వరం వస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. రెండు మూడు రోజుల్లో ఈ డాక్టర్ని సంప్రదించి ఆ ఫీవర్కి సంబంధించిన టెస్ట్లు అవన్నీ చేసుకొని కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది అని డాక్టర్లు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రతన్తో రాధిక, NTV.